హలో అండి, అందరికీ నమస్కారం. వృషభరాశి వారి స్వభావం, లక్షణాలు, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి ఈ రాశి రెండవ రాశి. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. స్థిరత్వము వృషభ రాశి వారికి చెందుతుంది. అలాగే వీరు దృఢంగా బాగా బలంగా ఉంటారు. ఎక్కువ వాగ్వివాదం చేయరు. మంచి వాక్చాతుర్యం కలవారు. అలాగే వీరు వృషభ రాశి వారు దయా దానగుణములు, క్షమాగుణములు కలవారు. ఎవరైనాను కానీ వీరిని విశ్వసించిన మంచి ఫలితాలు పొందుతారు. వీరు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణం ఈ వృషభ రాశి వారికి సొంతం. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చుటకు ఎవరికీ సాధ్యం కాదనే చెప్పుకోవాలి. వృషభ రాశి వారు ఆనందంగా జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైన ఎటువంటి వస్తువులు సేకరించటం అనేది చాలా ఇష్టం. వీరికి దీనికి వీరు ధనం కూడా ఎక్కువ ఖర్చు చేస్తుంటారు. ఇక వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైన ఎటువంటి ఆహారం తీసుకోవాలి అనేది ఎప్పుడూ ఆలోచిస్తుంటారు. రుచికరమైన ఆహారమే తీసుకుంటారు. ఏ పని అందమైన అలసట ఎరుక ఓపికతో వీరు ఏ పనైనా సమర్థంగా పూర్తి చేయగలుగుతారు. సాధారణంగా వీరు సహనము ఎప్పటికీ కోల్పోరు. అయితే ఈ రాశి వారికి కోపము త్వరగా వస్తుంది. వచ్చిన కోపము తగ్గుట చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైన ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని వలన మొండి పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను విడిస్తే వృషభ రాశి ఇంకా పై పైన ఇంకా చాలా బాగుంటుంది. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నచో ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనను సులభంగా చేస్తారు. అయితే పొగడ్తలకు లొంగరు వీరు. వృషభరాశి వారు మెయిన్ పొగడ్తలకు అస్సలు లొంగిపోరు. వృషభరాశి వారు తమకు అప్పచెప్పిన పని సవ్యంగా చేయుటేగాక ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించు నేర్పరితనం కలవారు ఈ వృషభ రాశి వారు. ఇక ధన సంపాదన విషయంలో వస్తే వృషభ రాశి వారు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అయితే వీరికి విలాసముల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేయు బుద్ధి కలదు. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ స్పెక్యులేషన్లో కానీ నష్టపోవు అవకాశం కలదు.
ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాలలో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించుట వీరికి చాలా ఆసక్తిగా ఉంటుంది, అంటే హాబీగా ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాలు వ్యాపారాల యందు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉండును. మిగిలిన రాశుల కన్నా చక్కటి ఆరోగ్యం ఉంటుంది. ఏదైనా నా కార్యక్రమము నందు నిర్విఘ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపక పోవుట వలన వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశం ఉంటుంది. ఏ పనైనా సరే శ్రద్ధగా చేసినప్పుడు వాళ్ళు నిద్ర కానీ ఆహారం గురించి కానీ అస్సలు ఆలోచించరు. అలా ఆలోచించకపోవటం వల్ల వారికి కొంచెం కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే వస్తాయి. ఈ వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. పలు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఈ రాశి వారికి అదృష్టం గురించి తెలుసుకుంటే చూసుకుంటే ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు ఉంటే జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు అనుకున్నటువంటి జీవితాన్ని మీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. మంచి పదవులు పొందే అవకాశం కూడా ఉంది. మంచి ధన సంపాదన, స్వగృహ నిర్మించుకోవడం జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలను లక్ష్య పెట్టరు. శ్రమ పట్టడానికి వయసులో వీరు శ్రమపడని కారణంగా చాలా ఇబ్బందులు వీరు ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాను అనుకున్నదే చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్టల వారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీళ్ళకి వీలు నామాలు లాభిస్తాయి. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, వీరి భార్య వైపు నుంచి చాలామంది సపోర్ట్ లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైనా చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగిన వారు వృషభ రాశి వారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తుంటారు. సంగీతాన్ని గానం చేయటం కూడా ఈ వృషభ రాశి వారికి చాలా ఇష్టం. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు సుమా, ఇంతటి పరిస్థితుల్లోనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు వృషభ రాశి వారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులు అని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు ఏదైనా పని ప్రారంభించే దాన్ని అంతు చూడనిదే వదిలిపెట్ట వదిలిపెట్టరు. ప్రారంభించిన పని అయిపోయేదాకా ఎంతకాలమైనా వేచి ఉంటారు. అంతగా వీళ్ళు శ్రమిస్తూ ఉంటారు వృషభ రాశి వారు. తమ భర్త జీవిత భాగస్వామి నుంచి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు వృషభ రాశి మహిళలు. అంతే అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు కూడా. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా తగ్గిపోతుంది. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. కావున జీవితం చాలా అంటే చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు ఇంకా కొన్ని పరిహారాలు పాటిస్తే ఇంకా బాగుంటుంది. వృషభ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దారిద్ర దుఃఖము తొలగిపోతుంది. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవటం కూడా చాలా మంచిది. ఈ వృషభ రాశి వారి లక్షణాలు ఇలా ఉంటాయి. వృషభ రాశి వారు సంపూర్ణ జాతకం అనేది ఇలా ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్ అప్డేట్స్ మీకు వస్తాయి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you thank you for watching.